ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మ యూత్ ఫౌండేషన్ అధ్యక్షుడిని. ముందుగా ప్రతి ఒక్క అమ్మకు మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సృష్టికి మూలం అమ్మ. అటువంటి అమ్మని గుర్తు చేసుకుంటూ మాతృ దినోత్సవం మనం జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. మన అమ్మ యూత్ ఫౌండేషన్ పేరులోనే అమ్మ అని, మనం అమ్మని ప్రతి నిమిషం స్మరించుకోవాలనే ఉద్దేశంతో మనం అమ్మ యూత్ ఫౌండేషన్ అనే సేవా సంస్థను మొదలుపెట్టాము. ఈ సంస్థ ద్వారా ఎక్కడ ఎవరు ఆపదలో ఉన్నా పేదవారికి, నిరాశ్రయాలకి, ప్రతి ఒక్కరికి మనం మన వంతుగా సభ్యుల సహకారంతో, అలాగే దాతల సహకారంతో మన వంతు సహాయ సహకారాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అమ్మ పేరుతో నిర్వహించడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మన ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమం సహకరిస్తున్న ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషంగా వారు వంతు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మదర్స్ డే అని ఇంగ్లీష్లో అంటారు, మనం తెలుగులో మాతృ దినోత్సవం అంటాము. మాతృ దినోత్సవం నాడు మన అమ్మ యూత్ ఫౌండేషన్ మొదలుపెట్టినప్పటి నుంచి ప్రతి సంవత్సరం మాతృ దినోత్సవం నాడు ఒక సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అది ముందు ఫస్ట్లో ఆశ్రమాల్లో చేసేవాళ్ళము, తర్వాత ఇప్పుడు బయట పేదవారి మధ్యలో చేస్తున్నాము. ఈరోజు కూడా నెల్లూరు నగరంలో 9వ డివిజన్లో ఉన్న ఒక పేదవారు ఒక ప్రాంతంలో నివసిస్తున్నారు. వారిలో ఒక తల్లి ఒక బిడ్డను జన్మనిచ్చి గత ఒక నెల రోజులు అవుతుంది. ఆ బాబుకి ఈరోజు ఆ తల్లి సంతోషం కోసం ఒక మస్కిటో నెట్టు, అలాగే బాబుకి దుస్తులు అందించడం జరిగింది. అలాగే వారికి మనం దోమతెరలు, అలాగే తల్లికి వస్త్రాలు కూడా అందించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమం నిర్వహించిన అనంతరం ఆ తల్లి సంతోషం మాకు చాలా ఆనందం కలిగించింది. మన అమ్మ యూత్ ఫౌండేషన్ ద్వారా ఎక్కడ అవసరం ఉన్నా మనవంతుగా ఎప్పుడు మనకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేసుకుంటున్నాను. మరొకసారి అమ్మలందరికీ మాతృ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.